Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఢిల్లీ వద్ద సిరిపట్టణమును నిర్మించింది ఎవరు? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. అల్లావుద్దీన్ ఖిల్జీ పూర్తి పర్షియన్ శైలిలో నిర్మించిన మొదటి మసీదు ఏది? ఆన్సర్ జామత్ఖానా మసీదు. హౌజ్ ఖాస్ నిర్మాత ఎవరు? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. అల్లావుద్దీన్ ఖిల్జీ కుతుబ్ మినార్కు నిర్మించిన ప్రవేశ ద్వారం ఏది? ఆన్సర్ అలై దర్వాజా. మొత్తం ఢిల్లీ సుల్తానులలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. అల్లావుద్దీన్ ఖిల్జీ ఏర్పాటు చేసిన మార్కెట్ను ఏమంటారు? ఆన్సర్ షహ్నై ఈ మండి. షహ్నై ఈ మండీలో మార్కెట్ నిర్వహణ కోసం నియమించిన అధికారి ఎవరు? ఆన్సర్ దివాన్ ఈ రియాసత్. షహ్నై ఈ మండీలో గూఢచారులను ఏమని పిలిచేవారు? ఆన్సర్ బరీద్. పశుపోషణపై వేసిన పన్ను ఏది? ఆన్సర్ చెరాయి. అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో బాకీలు వసూలు చేసే శాఖను ఏమని పిలిచేవారు? ఆన్సర్ దివాన్ ఈ ముస్తక్రాజ్. సైనికుల వివరములను తెలియజేసే పట్టికను ఏమంటారు? ఆన్సర్ చెహ్రా లేదా హులియా. అల్లావుద్దీన్ ఖిల్జీ గుజరాత్పై దండయాత్ర చేసిన సంవత్సరం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము పన్నెండు వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం. గుజరాత్ దండయాత్రలో పట్టుపడిన ఒక సైనికుడు తర్వాత కాలంలో అల్లావుద్దీన్ ఖిల్జీకి అనేక సైనిక విజయాలు చేకూర్చాడు. అతను ఎవరు? ఆన్సర్ మాలిక్ కపూర్. మాలిక్ కపూర్ అసలు పేరు ఏమిటి? ఆన్సర్ హజారీ దేనారి.
గుజరా గుజరాత్ దండయాత్రలో పట్టుపడిన రాణి ఎవరు? ఆన్సర్ కమలాదేవి. అల్లావుద్దీన్ ఖిల్జీని వివాహం చేసుకొని ఢిల్లీ పట్టమహిషి హోదాను పొందినది ఎవరు? ఆన్సర్ కమలాదేవి. అల్లావుద్దీన్ ఖిల్జీ రణతంబోర్పై ఎప్పుడు దాడి చేశాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదమూడు వందల ఒకటవ సంవత్సరం. జౌహార్ అనగా ఏమిటి? ఆన్సర్ సామూహిక ఆత్మహత్య. మాలిక్ మహ్మద్ జేసీ యొక్క పద్మావతి గ్రంథం ప్రకారం అల్లావుద్దీన్ ఖిల్జీ ఎవరిని పొందుటకు చిత్తోర్పై దాడి చేశాడు? ఆన్సర్ రాణి పద్మిని. రాణి పద్మిని ఎవరి భార్య? ఆన్సర్ రాజా రతన్ సింగ్. అల్లావుద్దీన్ ఖిల్జీ చిత్తోర్పై ఎప్పుడు దాడి చేశాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదమూడు వందల మూడవ సంవత్సరం. దక్షిణ భారతదేశంలో దండయాత్రలకు నేతృత్వం వహించింది ఎవరు? ఆన్సర్ మాలిక్ కపూర్. మాలిక్ కపూర్ దేవగిరి యాదవులపై ఎప్పుడు దాడి చేశాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదమూడు వందల ఏడవ సంవత్సరం. కాకతీయులపై మాలిక్ కపూర్ ఎప్పుడు దాడి చేశాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదమూడు వందల ఎనిమిది నుండి పదమూడు వందల తొమ్మిది మధ్య కాలంలో. ద్వార సముద్రం హోయసాలులపై మాలిక్ కపూర్ ఎప్పుడు దాడి చేశాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదమూడు వందల పదవ సంవత్సరం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.